ప్రధానమంత్రి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ DRDA ఆధ్వర్యంలో బుధవారం ఆత్రేయపురం రావిచెట్టు సెంటర్ నందు నూతన విధానంలో పూతరేకులు తయారు చేసే విధానం డెమోను మండల టీడీపీ అధ్యక్షులు ముదునూరి వెంకటరాజు, ఉభయ గోదావరి జిల్లా food processing general manager Maruti ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డ్వాక్రా మహిళలకు నూతన విధానంలో ఎలక్ట్రికల్ మిషన్ ద్వారా పూతరేకుల తయారీపై అవగాహన కల్పించారు. డ్వాక్రా మహిళలకు నూతన విధానంలో పూతరేకుల మిషన్ ద్వారా చేయుటకు మహిళలకు రుణ అవకాశం కల్పించినట్లు తెలిపారు. వారికి 1,00,000 నుండి 10 లక్షల వరకు లోన్స్ DRDA ద్వారా 35% సబ్సిడీతో ప్రధానమంత్రి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ద్వారా ప్రతి మహిళకు అందిస్తామని డిఆర్పీలు ఈశ్వర్, రమ్య, ఏపీఎం గంగాధర్ తెలియజేశారు. ఈ సందర్భంగా మిషన్లపై మహిళలకు అవగాహన కల్పించారు.
ప్రాసెసింగ్ సొసైటీ అనే ఒక రాష్ట్ర ప్రభుత్వ సంస్థ నుంచి వస్తున్నాను. ఈ ఏపీ ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీ అనేది ఏం చేస్తుంది అంటే, ఆహార పరిశ్రమలు చిన్నవైనా పెద్దవైనా ఏవైనా సరే రాష్ట్రంలో ఉన్న ఆహార పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో వాటి అభివృద్ధి ఎట్లా చేయాలి, వాళ్ళకున్న శ్రమను ఎట్లా తగ్గించాలి, వాళ్ళకున్న పెట్టుబడి లక్ష్యాలను కానీ పెట్టుబడి అవసరాలను కానీ ఎలా తీర్చాలి అనే దాని మీద పనిచేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం నియమించిన సంస్థ ఇది ఏమ్మా. సో దీంట్లో ఏంటంటే నేను గోదావరి జిల్లాలకి, అంటే ఇదివరకు ఈ తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు ఇప్పుడు 5 జిల్లాలు అయ్యాయి కదా, ఈ గోదావరి జిల్లాలకి నేను జోనల్ మేనేజర్ కింద పనిచేస్తున్నానమ్మా. ఈ క్రమంలో ఏంటంటే ఈ పూతరేకుల వ్యాపారస్తులను కొంచెం దగ్గరగా చూడడం జరిగింది. వాళ్ళ ఎలా తయారు చేస్తున్నారు ఏంటి చూడడం జరిగింది, తద్వారా వచ్చే సమస్యలు ఏంటన్నది చూడడం జరిగింది, ఇవన్నీ చూడడం జరిగింది. జరిగినప్పుడు ఏమనుకున్నాం అంటే దీనికి ఇందాక విజయలక్ష్మి గారు చెప్పినట్టు ఎప్పుడు సాంప్రదాయ పద్ధతిలోనే ఉండడం అంటే ఇప్పుడు మనం కట్టెపొయ్యి నుంచి గ్యాస్ స్టవ్కి వచ్చాం, గ్యాస్ స్టవ్ నుంచి ఇండక్షన్ స్టవ్కి వచ్చాం, ఇండక్షన్ అలా పెరుగుతూనే ఉన్నాం కదా. అలాగా మనం ప్రతి రంగంలోనూ ఎంతో కొంత అభివృద్ధి జరుగుతూనే ఉండాలి. సో అది ఎలా ఉండాలి, మన శ్రమను తగ్గించే విధంగా ఉండాలి, మనం సులువుగా పనిని చేసుకోగలిగేలా ఉండాలి, మనకి అత్యంత పనిని అత్యంత సులువు చేసే విధంగా ఉండాలి. సో ఇవన్నీ ఆలోచించుకుని మేము ఏంటంటే కోల్కతాలో ఒక కంపెనీని సంప్రదించడం జరిగింది, ఇలాంటిది ఏమన్నా కుదురుతుందా అని. సో అప్పుడు ఏంటంటే కోల్కతా నుంచి వాళ్ళు అవునండి అలాంటి దానికి మేము అలాంటిది ఒక మెషిన్ తీసుకొచ్చాము, మా దగ్గర ఉంది అలాంటి మెషిన్ అంటే, సరేనండి అయితే ముందర మనం పూతరేకుల వాళ్ళ దగ్గరకు వెళ్దాము, వాళ్ళు కదా మనకి చెప్పాలి అది అనువుగా ఉందా లేదా అన్నది అనేది. అందుకని దీని మీద దఫాదఫాలుగా మేము చాలా ట్రయల్ చేసామండి. సార్ చెప్పినట్టుగా ఆత్రేయపురంలోనే ఒక చోట చేసాం లాస్ట్ టైం, దాంట్లో కొన్ని లోటుపాట్లు ఉంటే మళ్ళీ దాన్ని సరిదిద్దారు.
అలా సరిదిద్దిన తర్వాత మీ కుండకి సరిసమానంగా ఈ మెషిన్ తయారయ్యేంత వరకు దీన్ని మేము అధ్యయనం చేయడం జరిగిందమ్మా. మా లక్ష్యం ఏంటంటే కుండకి సరిసమానంగా రావాలి. అది వేడి పరంగా అయితేనేమి, మీ రేకు నునుపు పరంగా అయితేనేమి, మీ రేకు పొడవు పరంగా అయితేనేమి, ఇవన్నీ కూడా కుండకి సరిసమానంగా రాగలిగితేనే కదా మీకు ఉపయోగం. అందుకని ఆ విధంగా తయారు చేసి ఇది దానికి దగ్గరగా ఉంది అన్న నమ్మకం మాకు కలిగిన తర్వాత మీ ముందరికి తీసుకురావడం జరిగిందమ్మా. ఈ రోజున మీరు దీన్ని దృష్టి సారించండి. మిగతా సందేహాలన్నీ కూడా చాలా సందేహాలు ఉంటాయి, దాంట్లో ఎటువంటి ఇది లేదు. ఎందుకంటే కొత్తది మొదలు పెడుతున్నప్పుడు మీ అందరికీ చాలా సందేహాలు ఉండడం సహజం. ప్రతి సందేహానికి నేను సమాధానం చెప్తాను మీకు. కానీ ఈ లోపున మిమ్మల్ని నేను ఇది అడుగుతున్నది ఏంటంటే, మీరు అంటే ఇప్పుడు దీనికోసమే సమయం కేటాయించుకుని వచ్చారు, మీరు మీ వ్యాపారం వదిలేసుకుని దీని గురించి సమయం కేటాయించుకుని వచ్చారు కాబట్టి ప్రధానంగా సావకాశంగా ఆ పరిస్థితి అది ఎలా నడుస్తోంది అన్నది చూడండి. మీకు ఈ లోపున కూడా ఇంకొన్ని సందేహాలు వస్తాయి. ఇప్పుడు నేను మాట్లాడినప్పుడు వచ్చిన సందేహాల కన్నా ఇంకా ఎక్కువ సందేహాలు వస్తాయి. అవన్నీ కూడా చివరిలో చర్చించుకుందాం, ఓకేనా అమ్మా? దీని మీద ఇది దానికన్నా ముందర మేము మీకు చెప్తున్నది ఏంటంటే, ఒకటి ఇది ఎలక్ట్రికల్. నేను ఇక్కడికి వచ్చిన వెంటనే చాలా మంది నన్ను అడిగారు కొన్ని కొన్ని ప్రశ్నలు. ఏంటంటే ఇది షాక్ కొడుతుందా అండి? ఇది ఏంటంటేనమ్మా, మెటీరియల్ ఎలాంటిదంటే మెటీరియల్ వేడెక్కడానికి ఉపయోగపడుతుంది తప్పితే కరెంట్ పాస్ అవ్వనివ్వదు పైకి, అందుకని షాక్ కొట్టదు అది. అమ్మా అంతవరకు మీరే చూస్తారు దాన్ని ముట్టుకుని మామూలుగా ఉండదు. మీకు ఇంకా సులువుగా అర్థం అవ్వాలి అంటే ఈ మెషిన్ కిందనున్న ఈ స్టీల్ని మర్చిపోండి, పైన ఉన్నది మీ కుండ, కాకపోతే కొబ్బరాకులు లేని కుండ.
సో టెక్నాలజీ అందిపుచ్చుకుని హెల్త్కి ఇబ్బంది లేకుండా అలాగే మీరు లాభదాయకంగా ఉండాలనే ఉద్దేశంతో కలకత్తా వారి సౌజన్యంతో మన అగ్రి ఫుడ్ ప్రాసెసింగ్ సెంటర్ వారు మహిళల గురించి ప్రత్యేకంగా దీన్ని డిజైన్ చేయడం జరిగింది. దీన్ని డెమో కొంచెం చూపించి ఇది అంటే మన న్యాచురల్గా తీసి పూతరేకులు చాలా నీట్గా దీన్ని కూడా డెవలప్ చేయడం జరిగింది అన్నారు. కాబట్టి అన్నీ చూసి మీరు రానున్న రోజుల్లో ఈ టెక్నాలజీని అందిపుచ్చుకుని హెల్త్ ఇష్యూ లేకుండా మరింత మీరు అభివృద్ధి చెంది ప్రాఫిటబుల్గా ఉండే ఈ బిజినెస్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చారు. బట్ ఏంటంటే అది ఎలా సక్సెస్ రేట్ ఉంటుందనేది మేము దాని మీద అప్గ్రేడ్ చేసి ఈరోజు తీసుకోవడం జరిగింది. సో మీరు అందరూ ఏంటంటే ఎప్పుడు పాత పద్ధతిలో కాకుండా జనాలకి అంటే పూతరేకులు అనేది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది కాబట్టి ఎంత సాంప్రదాయ పద్ధతిలో వచ్చినటువంటి కొండ మీద పూతరేకులు చేయడం అనేది మన గ్రామాల్లో ఒక సాంప్రదాయం. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి హెల్త్ ఇష్యూస్ గట్రా ఏమీ లేకుండా లేటెస్ట్గా టెక్నాలజీని దీంట్లో రూపొందించడం జరిగింది.
చాలా చాలా మంచిది.
ఎందుకంటే మనం కాలంతో కూడా మనం కూడా పరుగు పెట్టాలి కదా. నార్మల్గా కాకుండా ప్రతిదానికి మనం ముందుకెళ్తున్నాం కనుక వాళ్ళు తయారు చేసేటువంటి టెక్నాలజీని ఉపయోగించుకుని రోజుకి 500 సంపాదించుకునే వాళ్ళు 1000 రూపాయలు సంపాదించుకోవాలి, 1000 రూపాయలు సంపాదించుకునే వాళ్ళు 2000 సంపాదించుకోవాలి. అలా మనం మహిళలు బాగా వృద్ధి పొందితే ఈ భారతదేశం కూడా వృద్ధి పొందుతుంది. ఆ విధంగా అందుకే ఏ ప్రభుత్వం అయినా, మోడీ ప్రభుత్వం అయినా, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అయినా, ఏ ప్రభుత్వం అయినా ఈవేళ మహిళలకి ఇంపార్టెంట్ ఇస్తున్నారు. ఇవ్వటం కాదు, వాళ్ళకి ఏ విధంగా కలిసి వస్తుంది, నాలుగు డబ్బులు సంపాదించుకుంటారు అన్న విషయం మీద వాళ్ళు ప్రతిదీ ఆలోచన చేస్తున్నారు. అందులో ఒక భాగమే ఇది. మన ఊళ్ళో మొదటి నుంచి పూతరేకులు, మామిడి తండ్ర మన జనాలకు అలవాటు కనుక ఈ యొక్క టెక్నాలజీని ఉపయోగించుకుని ప్రతి కుటుంబం ఇంకా ముందుకు వచ్చి ఇంప్రూవ్ అవ్వాలని, ఇంకా ఇంకా మంచి మంచి ఆలోచనలతో ముందుకెళ్ళాలని.